హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో మేజర్గా మనము ఈ కాటన్ గురించి లాస్ట్ వీక్లో ఒక వీడియో చేయడం జరిగింది, అది కలుపు మందుల గురించి. కలుపు మందులు స్ప్రే చేసిన తర్వాత ఒకసారి చూడొచ్చు కలుపు ఎక్కడైనా కనిపిస్తూ ఉందా. సహజంగా మనం లాస్ట్ వీక్ స్ప్రే చేసిన మందు వచ్చేసి విడిగో అండ్ అజిల్. సో ప్రాపకిజోఫాప్ అండ్ థైరోపయా థైరోపయాక్ సోడియం అని చెప్పేసి రెండు టెక్నికల్స్ ఉంటాయి అందులో. సో అది టెన్నీసీ, ఇది టెన్నీసీ, రెండు టెక్నికల్స్ వచ్చేసి మనకి మేజర్గా ఏదైతే ఉందో గడ్డి జాతి అలాగే ఆకు జాతికి సంబంధించినటువంటి తుంగ జాతికి ఈ మూడింటిని నిర్మూలిస్తూ ఉంటుంది. తద్వారా ఇప్పుడు రిజల్ట్ చూడొచ్చు ఒకసారి కామన్గా ఎలా ఉందో. మ్యాక్సిమం ఇప్పుడు లాస్ట్ స్ప్రే చేసిన తర్వాత ఆ మందు ఏదైతే ఉందో ఆ స్ప్రే చేసిన తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత గుంటక తోలడం జరిగింది ఇందులో. ఆ తర్వాత వచ్చేసి ఎలాగో గడ్డి చనిపోయింది కనుక నీట్గా ఉంది. ఇప్పుడు కాంప్లెక్స్ ఎరువు అనేది ఒక్కసారి వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్ప్రేయింగ్ చేయాలి. సో కాంప్లెక్స్ ఎరువు నైటే వర్షం పడ్డది, కాంప్లెక్స్ ఎరువులు అయితే వేయడానికి సిద్ధంగా ఉన్నాము. మేజర్గా ఈ టైంలో కాంప్లెక్స్ ఎరువులు వేయాలి అని అంటే ఖచ్చితంగా ఫస్ట్ వచ్చేసి నేను చెప్పదలుచుకున్నది కాటన్లో కాంప్లెక్స్ ఎరువులు వేరే ఉంటాయి, అలాగే మన చిల్లీలో సపరేట్ ఉంటాయి. చిల్లీలో అంటే చిన్న మొక్కలకి వైరస్ వస్తుందేమో లేదంటే ముడత వస్తుందేమో అని భయపడతా ఉంటాం సహజంగా. బట్ చిల్లీలో కాటన్లో ఆ ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. మేజర్గా మన కాటను ఎదిగి రావాలి, మంచి గ్రోతింగ్ రావాలి, అలాగే సైడ్ బ్రాంచెస్ రావాలి అని అంటే మేజర్గా ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అనేది ఫస్ట్ వాడితే బెటర్ నా ఉద్దేశంలో అయితే. ఎందుకంటే నేను గత ఐదారు సంవత్సరాల నుంచి అదే ఫస్ట్ వాడతాం మేము. లేదు మేము డిఏపి వేస్తామంటే మీ ఇష్టం, నేనేం కాదనలేను. కానీ డిఏపి అయితే ఖచ్చితంగా అది మనకి ఆ సత్ఫల దాని ఫలితాలను ఇవ్వడానికి ఖచ్చితంగా ఒక fifteen days twenty days time తీసుకుంటుంది. బట్ ఇది అలా కాదు, అమోనికల్ ఫార్మేషన్లో ఉన్నటువంటి అమోనియా దాంతోపాటు మన ఇదే యూరియా శాతం ఏదైతే ఉంటుందో ఈ రెండు ఖచ్చితంగా ఇమ్మీడియట్ గ్రోత్ని తీసుకొస్తూ ఉంటుంది. దాంతోపాటు చేను కూడా మంచి ఏపుగా పెరిగొస్తూ ఉంటుంది. కనుక నేనైతే ఫస్ట్ దాఫాలో ఈ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అనేది ఎంచుకుంటా ఉన్నాను. ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఒక ఎకరానికి గాను మనం వేయాల్సిందల్లా ఒక ఫిఫ్టీ కేజెస్ ఈ టైంలో. ఆ తర్వాత మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్కి వేసినప్పుడు ట్వంటీ ఎయిట్ వేయాలా లేదంటే పద్నాలుగు ముప్పై ఐదు డిఏపి అనేది అప్పుడు చెప్తాను నేను ఖచ్చితంగా. అప్పుడు కొంచెం డోస్ పెంచాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు కనుక మనం ఒక ఎకరానికి ఒక ఫిఫ్టీ కేజెస్ వేస్తే అప్పుడు ఒక కనీసం ఒక ఐదు నుంచి పది కేజీలు పెంచాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ టైంలో ఖచ్చితంగా మీరు ఒకసారి కాంప్లెక్స్ ఎరువులు వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నెల మూడు నాలుగు రోజులు అవుతా ఉంది, ఇప్పుడు అంటే ముప్పై ఐదు రోజులు దాటుతూ ఉంది పంట. ఈ టైంలో ఒకసారి కంపల్సరీగా అంటే నెల రోజుల పంట కనుక ఒకసారి కాంప్లెక్స్ ఎరువులు వేయాలి. ఈ టైంలో కనుక కాంప్లెక్స్ ఎరువు ఒక బ్యాగ్ వేస్తూ ఉన్నాము. ఆ తర్వాత మళ్ళీ ఫస్ట్ డోస్ అనేది మనం స్ప్రే చేస్తూ ఉన్నాం మందులు. మేజర్గా ఫస్ట్ డోస్ మందులు స్ప్రే చేయడానికి ఇప్పుడు ఏంటి అని అంటే పెద్దగా ఈ టైంలో ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు ఈ పత్తి చేనికి. కాకుంటే ఏంటంటే మనము అఫిడ్స్, జాసిడ్స్ కానీ లేదంటే వైట్ ఫ్లైస్ ఏమైనా ఉన్నా కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి. దాంతోపాటు మషిపెయిన్ అనేది మేజర్గా వస్తూ ఉంటుంది. పిండి నల్లి కానీ మషిపెయిన్ కానీ ఈ టైంలో అధికంగా వస్తూ ఉంటుంది. చిన్న మొక్కలు కనుక ఆకు కింది భాగంలో చేరిపోయి మొత్తం రసాన్ని పీల్చేసుకొని ఆకు ఏదైతే ఉందో నీట్గా ఉండాల్సిన ఆకు మొత్తం కింద డొప్ప మాదిరిగా అయిపోతూ ఉంటుంది. వెనక ఆకు కింది భాగాన తీసి చూస్తే మొత్తము చిన్న నల్ల అంటే బ్లాక్ టైప్లో మొత్తం చీడపీడలు ఉంటాయి, అంటే సకింగ్ పెస్ట్ అంటారు వాటిని. సో పిండి నల్లి కానివ్వండి, లేదనంటే అవి మషిపెయిన్ లాంటివి. సో ఇలాంటివి లేకుండా ఉంటేనే ఖచ్చితంగా ఈ పత్తి చేను అనేది ఏపుగా పెరిగొస్తూ ఉంటుంది. సో వాటిని కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది కనుక సో ఈ టైంలో వచ్చేసి నేను ఫస్ట్ డోస్గా వచ్చేసి మోనో అండ్ ఎస్పేట్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ నేను ఎస్పేట్ అనడం కంటే ఆర్తిన్ పొడి అనడం బెటర్ ఏమో, ఎందుకంటే రైతులకి ఆర్తిన్ అంటేనే బాగా గుర్తుంటుంది. దాంతోపాటు పులి పులి గుర్తు అని చెప్పేసి అంటారు, లేదా పులి బొమ్మ అని చెప్పేసి అంటూ ఉంటారు రైతులు మేజర్గా. సో పులి బొమ్మ అని అంటే ఖచ్చితంగా రైతులు ఈజీగా గుర్తుపడతారు. ఏ కంపెనీ అయినా సరే పేర్లు మార్చుకుంటుంది కానీ ఈ బొమ్మనైతే చేంజ్ చేయదు. సో ఎందుకంటే దానికి అంత దమ్ము ఉంటుంది, పవర్ ఉంటుంది కనుక ఈ టైంలో. దాంతోపాటు మనకి మోనోక్రోటోపాస్, సో నూక్రాన్ అని చెప్పేసి అంటాం కదా మోనోక్రోటోపాస్. సో ఇదొకటి మోనో నూక్రాన్ కానీ లేదనంటే పాస్కిల్ కానీ యూపీఎల్ వాళ్ళది చాలా పేర్లతో మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. సో మేజర్గా ఇది మోనోక్రోటోపాస్ అనేది బ్యాన్ అయిందని చెప్పేసి అంటా ఉన్నారు. బట్ చాలా ఏరియాస్లో ఓల్డ్ స్టాక్ ఏదైతే ఉందో దొరుకుతూ ఉంది. మేజర్గా మోనోక్రోటోపాసే స్ప్రే చేయడానికి ప్రయత్నించండి. మోనోక్రోటోపాస్ దొరకని ఎడల మీరేం చే ఇమిడా అని చెప్పేసి ఇమిడాక్లోప్రిడ్ సంబంధించిన మందులు దొరుకుతూ ఉంటాయి, కావాలంటే అది స్ప్రే చేయొచ్చు. ఒకవేళ మీకు మోనోక్రోటోపాస్ దొరకకుంటే ఇమిడాకి వెళ్ళండి థర్టీ పర్సెంటేజ్, లేదా మోనోక్రోటోపాసే స్ప్రే చేయండి. సో మోనోక్రోటోపాస్ వచ్చేసి మేజర్గా మనకి థర్టీ సిక్స్ పర్సెంటేజ్ ఎస్ఎల్ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి చీడపీడలు మామూలుగా ఈ టైంలో ఏదైనా సన్న పురుగున్నా కానీ లేదంటే అఫిడ్స్ త్రిప్స్ సంబంధించిన వాటికి కూడా పనిచేస్తూ ఉంటుంది. సో ఇది మేజర్గా మెతకదనాన్ని తీసుకొస్తుంది, దాంతోపాటు మంచి గ్రోతింగ్ వస్తుంది. ఈ టైంలో మనం ఫస్ట్ స్ప్రేయింగ్గా ఇది స్ప్రే చేయడానికి మేజర్ రీజన్ అదే. సో దాంతోపాటు కాంబినేషన్గా కనుక మనం ఎస్పేట్ కనుక ఇచ్చుకున్నట్లయితే ఎస్టామిప్రైడ్ మనకి సారీ ఎస్పేట్ ఉంది కదా, సో ఎస్పేట్ అనేది మనకి acephate seventy five percent S P ఉంటుంది. సో ఇది కనుక మనము ఒక ఎకరాకి ఒక పావు కేజీ ఇచ్చుకున్నట్లయితే ఇది వచ్చేసి మన ఎకరానికి మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ ఇవ్వచ్చు. మూడు వందలు ఇచ్చుకున్నా సరిపోతుంది, లేదు డోస్ సరిపోవట్లేదు అనుకుంటే నాలుగు వందలు ఇవ్వచ్చు, ఏం ప్రాబ్లం లేదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. సో దాంతోపాటు మీరు ఈ ఎస్పేట్ అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే ఇవ్వాలి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుంది. సో ఇది చీడపీడలు ఏమైనా ఉంటే నివారించేస్తుంది, చిన్న సన్న పురుగులున్నా పచ్చ పురుగులున్నా మోనోక్రోటోపాస్తో దాదాపు వెళ్ళిపోతాయి. ఆ తర్వాత వచ్చేసి ఈ ఎస్పేట్ ఏదైతే ఉందో ఎస్పేట్తోని దాదాపు ఏదైతే ఉందో చెప్పాను కదా, అఫిడ్స్ జాసిడ్స్ కానీ లేదంటే మనకు కింది భాగాల్లో చేరిపో చేరిపోయి మర్చిపోయానని చెప్పేసి అంటూ ఉంటాం. మేజర్గా మనకు ఈ టైంలో మర్చిపోయిన దాదాపు అయితే రాలేదు, అంటే అక్కడక్కడ చూసినాము రాలేదు, కానీ మసిఫేను మ్యాక్సిమం అదొకటి ప్రాబ్లం ఉంటుంది కనుక సో దాన్ని నివారించాలి అని అంటే ఖచ్చితంగా ఈ కాంబినేషన్ పడాల్సిందే. ఒక్కసారి కనుక మోనో అండ్ ఎస్పేట్ కాంబినేషన్ కనుక పడిపోయింది అనుకోండి, ఖచ్చితంగా ఇది స్ప్రే చేసిన విత్ ఇన్ వన్ వీక్ తర్వాత చూడండి ఖచ్చితంగా మీ పత్తి చేనులో ఏ మాత్రం ఒక చిన్న ముడత కూడా కనిపించదు, చైన్ కూడా ఏపుగా పెరుగొస్తూ ఉంటుంది, నీట్గా ఉంటుంది. సో ఇది ఫస్ట్ డోస్ వరకు. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది కదా. నెక్స్ట్ డోస్ వచ్చేసి మనకి ఒకటి ఫస్ట్ ఇది ఫస్ట్ మోనో ఎస్పేట్ అనేది ఫస్ట్ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇది ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల వరకు పంట వ్యవధిలో మనం స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ డోస్ వచ్చేసి ఇది స్ప్రే చేసిన ఒక టెన్ డేస్కి, అంటే వారం లేదా పది రోజుల తర్వాత స్ప్రే చేసుకున్నా ఏం లేదు. బట్ ఏ స్ప్రే చేసినా కూడా వర్షం ఉన్నప్పుడే స్ప్రే చేయండి. వర్షం ఉన్నప్పుడు స్ప్రే చేస్తేనే ఖచ్చితంగా కింద పదును ఉంటుంది కనుక మనం స్ప్రే చేసే మందు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. సో ఇది ఎందుకనంటే ఇది సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ యాక్షన్ రెండు విధాలుగా పనిచేస్తూ ఉంటుంది. ఒకటి, మనం స్ప్రే చేసినప్పుడు ఆ చెట్టు మీద కనుక ఒకవేళ చీడపీడలు ఉంటే డైరెక్ట్ దాని మీద పడ్డప్పుడు చనిపోతాయి. లేదా ఈ మందు ఏదైతే ఉందో మనం స్ప్రే చేసినప్పుడు కాంటాక్ట్ యాక్షన్ అంటే మొక్క భాగంలో చొచ్చుకొని పోతూ ఉంటాయి. తర్వాత చీడపీడలు ఆశించినా కూడా అది తిన్న తర్వాత చనిపోతూ ఉంటాయి. ఈ రెండు యాక్షన్స్ ద్వారా జరుగుతూ ఉంటుంది కనుక సో సిస్టమిక్ అనేది కామన్గా మనం స్ప్రే చేసినప్పుడు పైన పడుతూ ఉంటుంది, చనిపోతాయి. కానీ కాంటాక్ట్ యాక్షన్ ద్వారా జరగాలి అని అంటే ఖచ్చితంగా కింద భూమిలో పదును ఉంటే ఎయిర్ల రూపంలో ఖచ్చితంగా సో దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అది గ్రహించుకొని మొక్క ఏపుగా ఉంటుంది కనుక ఆ టైంలో మనం స్ప్రే చేసినప్పుడు కామన్గా ఈ చీడపీడలు కనుక దాని మీద ఆశించినట్లయితే దాదాపు ఆ మందు తీసుకున్న తర్వాత అవి చనిపోయే అవకాశాలు ఉంటాయి. తద్వారా ఖచ్చితంగా చైన్ అయితే నీట్గా ఉంటుంది. సో నెక్స్ట్ డోస్ వచ్చేసి చెప్పాను కదా, రెండో డోస్ వచ్చేసి లైకా అనేది స్ప్రే చేయాలని చెప్పేసి అంటా ఉన్నాను. సో లైకా అనేది ఖచ్చితంగా జేటీ అగ్రిటెక్ వాళ్ళది ఒక ఎకరాకు వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రే చేస్తే సరిపోతుంది. దాంట్లో కావాలనుకుంటే మీరు ఏదైనా కాంప్లెక్స్ అంటే ఎన్పీకే లేదా అగ్రోమిన్ మ్యాక్స్ కలిపితే కలపండి, నేనైతే అవసరం లేదనే చెప్తాను. ఆ లైకా అనేది అయితే ఖచ్చితంగా మనకు aphids, jassids, white flies, mites, thrips, green flies కూడా ఇన్నిటికి పనిచేస్తుంది ఖచ్చితంగా. అది స్ప్రే చేసినారనుకోండి తోటలో ఒక్కటంటే ఒక ప్రాబ్లం కూడా ఉండదు. ఖచ్చితంగా అన్నిటికీ ఒకే సొల్యూషన్ ఆల్ ఇన్ వన్గా ఖచ్చితంగా పనిచేస్తుంది. అది మీరు థర్టీ థర్టీ ఫైవ్ డేస్ తర్వాత సెకండ్ డోస్గా స్ప్రే చేయండి. ఖచ్చితంగా ఫస్ట్ ఈ డోస్ స్ప్రే చేయండి. రెండో డోస్కి అంటే ఒక మనం మందు స్ప్రే చేస్తున్నామంటే ఖచ్చితంగా దానికంటూ ఒక పర్టికులర్ పీరియడ్ టైం ఉంటుంది. ఆ టైంకి మీరు స్ప్రే చేస్తేనే ఆ రిజల్ట్ అనేది మీకు పర్టికులర్గా కనిపిస్తుంది. ఆ రిజల్ట్ కనిపించాలి అంటే కనీసం ఒక ముప్పై నలభై రోజులు చైన్ కావాలి కనుక ఇప్పుడు ముప్పై రోజులు అవుతా ఉంది, ఇంకో టెన్ డేస్ అయిందనుకోండి, నలభై నలభై రెండు రోజులు స్ప్రే చేస్తే కనీసం ఇప్పుడు ఉన్నదానికి ఇంకా కొంచెం పెరుగుద్ది. ఆ టైంలో స్ప్రే చేస్తే రిజల్ట్ అనేది మనకు కళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఆ టైంలో స్ప్రే చేయండి అని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా Lyca two fifty M L for acre all in one. మీకు మీ పత్తి చేలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో maximum aphids, jassids, thrips, mice mites, white flies, green flies maximum పోతాయి. అదొకటైతే గ్యారంటీ. సో అది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ మీరే చెప్తారు, నేను ముందే చెప్పాల్సిన అవసరం లేదు. అదొకటైతే గ్యారంటీగా చెప్తా ఉన్నాను. సో అది అవైలబుల్ అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. చాలా వరకు అలా డీలర్స్ నేను లాస్ట్ లైవ్లో కూడా చెప్పడం జరిగింది. ఖమ్మంలో వచ్చేసి మనకి రాజేంద్ర అగ్రోస్ ఉంది, సాయిరామ్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మన మైబాద్లో మహాలక్ష్మి ఉంది. ఆ తర్వాత మనకి కురవిలో గణేష్ శ్రీ గణేష్ ఉంది. ఆ తర్వాత మడి మరిపెడ బంగ్లాలో విన్ ఫర్టిలైజర్ ఉంది. వరంగల్లో పరమేశ్వరి ఉంది, పరకాల్లో పరమేశ్వరి ఉంది, నర్సకపల్లిలో శ్రీ వెంకటేశ్వర ఉంది. అలాగే ఎమ్మిగనూరు సైడ్ అయితే శ్రీ పంచముఖి ట్రేడర్స్లో అవైలబుల్ ఉంది. ఆ తర్వాత మనకి ఐజాలో అయితే పవన్ అని చెప్పేసి ఒక డీలర్ ఉన్నారు. సో తన దగ్గర కూడా అవైలబుల్ ఉంది. ఇంకా దంతాలపల్లిలో అయితే మనకి రైతు మిత్ర ఉంది. మధిరాల్లో అయితే అన్నదాతలో అవైలబుల్ ఉంది. మధిరాల అంటే ఇప్పుడు సరౌండింగ్ మన సూర్యాపేట సరౌండింగ్లో. సో ఇంకా ఎవరు ఎవరిదన్నా డీలర్ దగ్గర అవైలబుల్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను ఎక్కడ అవైలబుల్ ఏంటి అనేది ఖచ్చితంగా చెప్తాను. సో మీరైతే ఖచ్చితంగా గ్రూప్లో ఉన్నట్లయితే ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ గ్రూప్లో ఉన్నట్లయితే ఆ గ్రూప్లో ఖచ్చితంగా నేనైతే మెన్షన్ చేస్తాను, పలానా డీలర్ దగ్గర ఉంది అక్కడ వెళ్ళి తెచ్చుకోవచ్చు అని చెప్పేసి. అదే కాదు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఖచ్చితంగా గ్రూప్లో షేర్ చేస్తాను కనుక మ్యాక్సిమం గ్రూప్లో ఉండడానికి ప్రయత్నించండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను ఇప్పుడు మోనోఎస్పేట్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి లైకా చేస్తాను. లైకా చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక వీడియో తీసి పెడతాను, అప్పుడు దాని గురించి ఇంకా క్లియర్గా మాట్లాడుకుందాం. Thank you అండి, బాయ్. హాయ్ హలో అండి, ఒకసారి మీరు గమనించవచ్చు మ్యాక్సిమం అయితే మసిపేన్ అనేది లేదు, ఒకసారి మీరు గమనించవచ్చు. సో అయినా కూడా మనం మేజర్గా ఇప్పుడు ఫస్ట్ డోస్గా అదే స్ప్రే చేయాలి కనుక మోనో ఎస్పేటే స్ప్రే చేస్తూ ఉన్నాము. ఒకసారి మీరు చూడొచ్చు, ఆల్రెడీ కాంప్లెక్స్ ఎరువులు కూడా వేయడం జరిగింది. ఒకసారి గమనించినట్లయితే ఒకసారి గమనించండి, ఇది మార్నింగ్ వేసాము. సో ఇప్పటికీ కొంచెం భూమిలో తీసుకుంటా ఉంది. ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అనేది వేసాము. ఒకసారి గమనించండి కాంప్లెక్స్ ఎరువు. ఒకసారి ఇక్కడ ఇంకా క్లియర్గా కనిపిస్తుంది మీకు, ఇగో ఇక్కడ ఇది కాంప్లెక్స్ ఎరువే. సో ఇలా ఒకసారి చూడొచ్చు, ముప్పై రోజుల పంట. దీనికి ఇప్పుడు మోనో ఎస్పేటు, ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డోస్ వచ్చేసి లైకా. మర్చిపోయిన అయితే ఏం లేదు కానీ కాకుంటే ఇప్పుడు స్ప్రే చేసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి స్ప్రే చేస్తా ఉన్నాం. చూడండి ఒకసారి గ్రీన్ ఫ్లైస్ ఉన్నాయి ఇక్కడ, ఇగో చిన్నగా కనిపిస్తూ ఉంది. ఇవి లేకు ఇవి రసం పీల్చేస్తూ ఉంటాయి దోమ. ఈ దోమను కనుక ఇప్పుడు మనం ఎస్పే టూ అండ్ మోనో స్ప్రే చేస్తున్నాం కనుక దాదాపు కంట్రోల్లోకి వచ్చేస్తుంది. సో తద్వారా ఏమవుద్ది అని అంటే ఎలాంటి ముడత లేకుండా చేను నీట్గా వస్తూ ఉంటుంది. చూడండి ఒకసారి ఎలా వెళ్తూ ఉందో, జూమ్ అవుట్, ఇగో ఇగో ఇక్కడ ఏలు కింద ఉంది. సో ఇవి చాలా డేంజర్. ఇవి మనం ఏమో అనుకుంటాం కానీ చాలా చిన్నగా ఉంది, కంటికి కనబడకుండా, కానీ తర్వాత చేసే డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. సో ఇది వేరే చెట్టుకు కూడా గమనిద్దాం, ఏమన్నా మర్చిపోయిన ఏమన్నా ఉందేమో. సో ఇప్పుడిప్పుడే మర్చిపోయిన అనేది స్టార్ట్ అవుతూ ఉంది. ఈ టైంలో మనం స్ప్రే చేస్తే మనకు ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి.
మర్చిపోయిన ఉంటేనేమో పైన ఇది క్లియర్గా రాదు. కింద దోమ గిన ఏమన్నా చీడపీడలు ఏమైనా ఆశించినా కూడా రసాన్ని పీల్చేస్తే పైన ముడత వస్తూ ఉంటుంది. ఒకసారి గమనించవచ్చు, ఇక్కడ ముడత ఆకారంలో ఇప్పుడు ఈ ఆకు క్లీన్గా రావాలి, బట్ ముడత వస్తూ ఉంది. సో ఇది ఇలా రాకుండా ఉండాలి అంటే ఒకసారి మనం స్ప్రే చేస్తే అది నీట్గా వచ్చేస్తుంది అది. సో అందుకని చెప్పి స్ప్రే చేస్తాను. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.